అధ్యక్ష, జనరిక్ మెడిసిన్ అనేది పేదవాడికి కూడా మందులు తక్కువ ధరకు ఇప్పించాలని ప్రభుత్వ ఆదేశ ప్రభుత్వ యొక్క ఉద్దేశంతో కొన్ని గైడ్ లైన్స్ మెడిసిన్ తయారు చేసే కంపెనీస్ కూడా తయారు చేసే తయారు చేసే శాతం కొంత శాతం జనరిక్ మెడిసిన్ తయారు చేయాలని చెప్పి అన్నారు అధ్యక్ష. దాంట్లో ఎక్కడ మాత్రం క్వాలిటీ విషయంలో స- రెండు బ్రాండెడ్ కంపెనీ, అదేవిధంగా జనరిక్ ఒకే రకం క్వాలిటీ ఉంటుంది అధ్యక్ష. అయినప్పటికీ కూడా జనరిక్ మెడిసిన్ మీద టాబ్లెట్ షీట్ మీద చూస్తే ఎక్కడో జనరిక్ అని ఉండదు అధ్యక్ష. అదేవిధంగా ఎంఆర్పి విషయంలో బ్రాండెడ్ మెడిసిన్స్కి జనరిక్ మెడిసిన్కి ప్రింటింగ్ మాత్రం సేమ్ రేట్ ఉంటుంది తప్ప రేటు ఎక్కడ వేరియేషన్ ఉండదు అక్క. అందువలన ప్రజలకు జనరిక్ మెడిసిన్ ఏది, ధర విషయంలో ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల కూడా చాలామంది జనరిక్ మెడిసిన్ వాడట్లేదు. దాన్ని ఆ ట్యాబ్లెట్ షీట్ మీద జనరిక్ మెడిసిన్ ప్రింట్ అయ్యే విధంగా చర్య తీసుకుంటారా? ఎంఆర్పి విషయంలో కూడా జనరిక్ మెడిసిన్కి బ్రాండెడ్ మెడిసిన్కి తేడా ఉండే విధంగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ప్రధానమంత్రి జన ఔషధ కేంద్రాలు చాలా చోట్ల ఏర్పాటు చేశారు అధ్యక్ష. అది గ్రామాల్లో కానీ పట్టణాల్లో కూడా ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో తప్ప మెయిన్ సెంటర్లు ఎక్కడ ఉండవు అధ్యక్ష. మేము మీ ద్వారా మంత్రి గారిని కోరేది, ఈ జనస జన ఔషధ కేంద్రాలు ప్రభుత్వ హాస్పిటల్లో స్థలం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటు ఉండే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా జనరిక్ మెడిసిన్ షాప్ పెడతారు, దాంట్లో జనరిక్ మెడిసిన్తో పాటు బ్రాండెడ్ మెడిసిన్ కూడా అమ్మటం వలన వాడు ధర ఎక్కువ అమ్ముతున్నారు తప్ప ఎవరు కూడా పేదవాళ్ళకి జనరిక్ మెడిసిన్ తక్కువ ధరకు దొరకట్లేదు. దాని మీద కూడా ఖచ్చితంగా generic generic medical shop only general generic medicine అమ్మే విధంగా చర్య తీసుకోవాలని మేము ద్వారా మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష.